Hi everyone, welcome to our channel Dharma Temple Tour. ఇక్కడ మీరు చూస్తున్నది tamilnadu లోని చెన్నై మహాపట్టణానికి 45 కిలోమీటర్ల దూరంలో thiruvallur పట్టణంలో ఉన్న 108 వైష్ణవ దివ్య దేశాలలో ఒకటైన ఆలయంలో విష్ణుమూర్తి వైద్య వీరరాఘవ స్వామిగా కొలువుదీరిన దేవస్థానం ఇది. ఆలయానికి దక్షిణ వైపున ఉన్న ఈ గోడను ఆనుకుని రోడ్డును ఆనుకుని ఉన్న హృత్తాపనాశిని అనే పేరుగల కోనేటి తీర్థం, ఆ తీర్థాన్ని ఆనుకుని కొలువుదీరిన శ్రీ తీర్థేశ్వర స్వామి శివాలయాన్ని ఇప్పుడు చూడబోతున్నాం. గత వీడియోలో మనం చూడబోయే ఆలయంగా చెప్పుకున్న శివాలయం ఇదే. thiruvallur పేరు చెప్పగానే వెంటనే గుర్తుకు వచ్చేది శ్రీ వైద్య వీరరాఘవ స్వామి ఆలయమే. వీరరాఘవ స్వామి దర్శనం అయిన తర్వాత భక్తులు తప్పక దర్శించుకునేది thiruvallurలో ఉన్న ఈ ప్రధాన పురాతన శివాలయాన్నే. ఇక్కడున్న తీర్థ కోనేరు చాలా ప్రత్యేకమైనది. కాశీలోని గంగా నదిలో స్నానం చేస్తే మనం చేసిన పాపాలు ఎలా పోతాయో, ఇక్కడున్న కోనేరులోని గంగ మన మీద పడితే మన మనసు వల్ల కలిగిన పాపాలు పోతాయని ఈ పుష్కరిణికి పురాణ చరిత్ర ఉంది. ఆలయానికి ముందున్న ప్రధాన గాలిగోపురం ఇదే. తూర్పు ముఖంగా ఉన్న ఈ ఆలయంలో లోపలికి అడుగు పెట్టగానే ఎడమ వైపున ధ్వజస్తంభం, అర్ధ మండపం, పొడవాటి అంతరాలయం, ప్రధాన గర్భాలయం ఉన్న ప్రదేశమే శివుడు తీర్థేశ్వర స్వామిగా కొలువుదీరిన చోటు. అదేవిధంగా పక్కనే వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక ఆలయంలోను, అమ్మవారు శ్రీ త్రిపుర సుందరీదేవి నిలబడి ఉన్నట్లుగా పక్క ఆలయంలోనూ ఇక్కడ మనం చూడవచ్చు. చాలా శైవ క్షేత్రాలలో శివునికి అమ్మవారు ఎడమవైపున, లేదంటే శివుడు పడమర వైపు, అమ్మవారు తూర్పు వైపు చూస్తున్నట్లుగా కొన్ని కొన్ని ఆలయాలలో మనం చూస్తుంటాం. కానీ ఇక్కడున్న స్వామి సోమస్కంద రూపం. శివుడు ఒక ఆలయంలోను, మధ్యనున్న ఆలయంలో స్కందుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పక్కనున్న ఆలయంలో అమ్మవారు, ముగ్గురు తూర్పు వైపు చూస్తున్నట్లుగా ఉండడాన్ని సోమస్కంద రూపంగా చెబుతారు. ధ్వజస్తంభానికి ఎదురుగా దీపాలు పెట్టే చోట పక్కనే ఉన్న కాలభైరవ స్వామి సన్నిధి ఇది. ఇక్కడ కాలభైరవుని దర్శించుకోవచ్చు. ఈశ్వరుణ్ణి తమ కీర్తనల ద్వారా కీర్తించిన పరమ శైవ భక్తులు 63 మంది నాయనార్లలో ముఖ్యమైన వారు సంబందర్, అప్పర్, సుందరప్పర్, మాణిక్యవాసగర్ విగ్రహ రూపాలను ఇక్కడ చూడవచ్చు.
పూర్వం ఈ ప్రాంతాన్ని తీర్థపురిగా పిలిచేవారు. ఇక్కడ చెప్పుకోవాల్సిన ముఖ్యమైన విషయం మూర్తి, తీర్థం, స్థలం. మూర్తి అంటే తీర్థేశ్వర స్వామి, తీర్థం అంటే హృత్తాపనాశిని తీర్థం, స్థలం అంటే తీర్థపురి. ఇక్కడున్న స్వామిని ఉదయాన్నే అభిషేకించే జలం వృత్తాపనాశిని తీర్థంలోనిదే. ఈ జలం ఎంత పవిత్రమైనదంటే ఉదయాన్నే స్వామికి అభిషేకం అయిన తర్వాత పానవట్టం ద్వారా చండికేశ్వరుని వద్దకు చేరే అభిషేక జలాన్ని తీసుకుని పోనాన్వెళి అనే సిద్ధపురుషుడు తిరువన్నామలై తీసుకువెళ్ళి అక్కడ గిరి ప్రదక్షిణ మార్గంలో తీర్థప్రసాదంగా పంచిపెట్టేవాడని సిద్ధపురుషుల చరిత్రలో ఉంది. దక్షిణ వైపున దేదీప్యమానంగా దర్శనమూర్తిగా దర్శనమిస్తున్న దక్షిణామూర్తి రూపం ఇది. పూర్వం దక్ష ప్రజాపతి దక్షుడు చేస్తున్న దక్ష యజ్ఞానికి అల్లుడైన శివుణ్ణి పిలవకుండా యజ్ఞాన్ని నిర్వహిస్తుంటాడు. పిలవని పేరంటానికి వెళ్లి అవమానపడి ఆత్మాహుతి చేసుకున్న సతీదేవి మరణాన్ని చూసిన శివుడు ఆగ్రహించి తన జటాజూటం నుంచి వీరభద్రుడిని ఉద్భవింపజేసి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయించి దక్షుడి తల నరికిస్తాడు. అలా పరమేశ్వరునికి అంటుకున్న దోషాన్ని తొలగించుకోవడానికి ఇక్కడున్న ఈ వృత్తాపనాశిని తీర్థంలో స్నానం చేసి ఆ దోషాన్ని తొలగించుకుని ఇక్కడ తీర్థేశ్వర స్వామిగా కొలువైనట్టు స్థల పురాణం. ఈ ప్రాంగణంలోనే అయ్యప్ప స్వామికి నవగ్రహాలకు ప్రత్యేక ఆలయాలున్నాయి. ఈ ఆలయ దర్శన సమయాలు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే తిరిగి సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8:30 వరకు ఆలయం తెరిచే ఉంటుంది.